Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు వీడియో వచ్చేసి క్యాటరింగ్ వాళ్ళు సర్వ్ చేసే aloo fry అండి. అంటే ముద్దగా ఉండే aloo fry. ఇది మనకి రైస్లోకి బాగా కలుస్తుంది. అలాగే రోటీ, పుల్కా, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ aloo fry చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక పావు కేజీ బంగాళదుంపలు ఉడికించి తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో three tablespoon oil heat చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా వేసుకోండి. ఈ ఆలూ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే మీడియం సైజ్ రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా ఎక్కువ ఉంటే బాగుంటుందండి. రెండు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఈ ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్లుగా, అంటే మరీ బ్రౌనిష్గా కాదు, కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌనిష్గా అయిపోయినా మనకి ఇది టేస్ట్ రాదనమాట. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే కొంచెం సాల్ట్, అంటే మనం బంగాళదుంపలు ఉడికించుకునేటప్పుడు వేసుకుంటాం కాబట్టి గుర్తుపెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, పచ్చిమిర్చి కూడా వేసాం కదండి, ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను నేను. అలాగే కొంచెం పసుపు వేసుకొని, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మరీ ఓవర్గా మసాలాలు కూడా ఉండవండి, చాలా టేస్టీగా ఉంటుంది బంగాళదుంప ఫ్రై. ఇలా ఈ ఉప్పు, కారం, ఈ స్పైసెస్ అన్నీ కూడా కలిసిపోయేటట్లుగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, అంటే ఉడికించి తొక్కు తీసిన తర్వాత మరీ చిన్నవి కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద క్యూబ్స్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని యాడ్ చేసేసుకోవాలి. ఆలూని మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఇక్కడ మనం మిక్స్ చేసుకునేటప్పుడు అదంతా మ్యాష్ అయిపోయి మనకి అదంతా కూర ముక్కలుగా కనిపించకుండా అంతా ముద్దగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకొని, అంటే కలిపేసుకోవాలి బాగా. ఇలా బాగా కలిపిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. అప్పుడప్పుడు మిక్స్ చేయండి, అడుగంటుకోకుండా ఉంటుంది. ఈ ఫైవ్ మినిట్స్లో మనం యాడ్ చేసిన స్పైసెస్ అన్నీ కూడా పొటాటోకి బాగా పడతాయి. ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి potato fry చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ముద్దగా వచ్చేసింది కదా, అలాగే ముక్కలు కనిపిస్తున్నాయి, రైస్లో కూడా బాగా కలుస్తుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇంకా దింపేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రైస్లోకే కాదు, రోటీ, పుల్కా, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. మరీ ఓవర్గా ఆయిల్ డీప్ ఫ్రైలా కాకుండా అలాగే రైస్లోకి కలిసేటట్లుగా ముద్దగా మనకి క్యాటరింగ్ వాళ్ళు సర్వ్ చేసేటట్లుగా potato fry అండ్ చక్కగా రెడీ అయిపోయింది కదా. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.